బీసీలకు సంబంధించిన రైతులు మన రెక్కాడితే డొక్కాడని బతుకులు మన ముదిరాజు సంబంధించిన వాళ్ళు. ఏం పేరే పెద్ద మనిషి? నీ పేరు ఏం క్యాస్ట్? బీసీ. బీసీ ఆగో అన్నం తింటుండు మంచిగా చెట్టు కింద తింటుండు. జై బీసీ, జై ఎంబీసీ. వైఎస్ఎన్ ముదిరాజ్ పెద్ద మనుషులు పొలం కాడ అన్నం తింటుర్రు. వాళ్ళ గురించి బీసీ సంఘాల ఐక్యం గురించి. నా జాతి ప్రయోజనాల కోసం ఎంత దూరమైనా వెళ్తాను. నా వర్గాలకు జరుగుతున్న అన్యాయాలపై గళం ఎత్తుతాను. తీన్మార్ మల్లన్న. జై బీసీ, జై ఎంబీసీ, జై డిఎన్టీ, జై మల్లన్న. సంచార జాతుల పోరాట సమితి తీన్మార్ మల్లన్న టీం. నా జాతి ప్రయోజనాల కోసం ఎంత దూరమైనా వెళ్తాను. గ్రామాలలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఎంబీసీ కులాలైన డిఎన్టీ కులాలు వాళ్ళకు ఎలాంటి జీవనాధారం లేకపోయేసరికి, వాళ్ళకు పొలాల పరంగా కానీ ఎలాంటి జీవనాధారం లేకపోయేసరికి వాళ్ళు గ్రామాలలో రెక్కాడితే డొక్కాడని పరిస్థితులు, దుర్భరమైన జీవితాలు గడుపుకుంటా వారి యొక్క జీవన విధానం ఎట్లుంటుందంటే, ఇప్పుడు పాతింప సామాను ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ఇలాంటి సీసాలు కానీ ఐటమ్స్ కానీ చెడిపోయిన వస్తువులన్నీ రీసైకిల్ అనేది తీసుకెళ్ళే వ్యవస్థకు తీసుకెళ్ళేది షాపులకు కానీ హైదరాబాద్ కానీ రీసైక్లింగ్ చేసేది. ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో 100% పనిచేసేది ఎంబీసీ కులాలకు సంబంధించిన డిఎన్టీ కులాలు. ఈ డిఎన్టీ కులాలు 36 కులాలు ఉంటాయి. దాని గురించి ఒక సర్పంచ్ మా ఫ్రెండు క్లాస్మేటు మామ, ఇది దాని గురించి కొంచెం వివరించండి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం.
అందరికీ నమస్కారం. నా పేరు ఎల్లికంటి శ్రీనివాసులు, మైలారం తాజా మాజీ సర్పంచ్, బల్మూర్ మండలం, నార్కలం జిల్లా. మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ ఎంబీసీ కులాలు సంచార జాతులు ఏమైతే ఉండవో రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి జాతులు వీళ్ళు వాళ్ళు ఉపాధి పొందుతూ గ్రామాల్లో ఉన్నటువంటి స్వచ్ఛ భారత్ మిషన్ ఏవైతే ఉంటాయో రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. అట్లాంటి కార్యక్రమాలలో వాళ్ళు ముందున్నారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. నిజంగా ఇట్లాంటివి ప్లాస్టిక్ వ్యర్థాలు ఏదైనా భూమిలో కలవడం చాలా టైం పడుతుంది. ఆ ప్లాస్టిక్ వ్యర్థాలు సీసాలు ఏదైనా కలవాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి వాటి కోసమని వీళ్ళు
సీసాలు పొలాలలో మళ్ళా రైతులకు ఇబ్బంది అవుతాయి కదా, దాని గురించి కూడా.
మరీ ముఖ్యంగా మనం వ్యవసాయ పొల.